వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో ముస్లింలు మానవహారంగా నిలబడి నిరసన తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలు మానవహారంగా నిలబడి నిరసన తెలియజేశారు. నంద్యాల, ఆళ్లగడ్డ, కోవెలకుంట్ల, బనగానపల్లె పట్టణాలలో ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన తెలియజేశారు.
హక్కు ఉంది, కానీ దాన్ని కాలరాస్తూ ఈరోజు ఈ ముస్లిం సమాజంలోని వక్ఫులోకి మీరు ఇతర మతాల ఇతర.
నంద్యాల పట్టణంలో ముస్లిం జేఏసీ సంఘం మరియు మజ్లిసుర్ ఉలేమా ఉమ్మా సంఘ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. శ్రీనివాస సెంటర్ నుంచి గాంధీ చౌక్ మరియు సంజీవనగర్ గేట్ సెంటర్, మున్సిపల్ కార్యాలయం, సాయిబాబా నగర్ సెంటర్ వరకు ముస్లింలు పెద్ద సంఖ్యలో మానవహారంగా నిలబడి ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు శాంతియుతంగా నిరసన తెలియజేశారు. పలువురు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
దీనికి కారణం మనందరికీ తెలుసు. వక్ఫ్ బోర్డు బిల్లు ఏదైతే చట్టంగా మారిందో అది ముస్లింలకు ఏమాత్రం ఇష్టం లేదు. వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా ఈ పని చేయడం జరిగింది. కాబట్టి ఈ యాక్ట్ను వ్యతిరేకంగా, ఆ యాక్ట్కు వ్యతిరేకంగా ఈ చర్య తీసుకుంటున్నాము. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, ఈ యాక్ట్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలా వెనక్కి తీసుకునేంత వరకు అనేక రకాలుగా శాంతియుతంగా ఇటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. All India Muslim law Muslim personal law board వారితో ఏదైనా చర్చ జరిపి వాళ్ళు ఒప్పుకుంటే అటువంటి సవరణను తేవాలి. కానీ మా ప్రమేయం లేకుండా ఇతరులను దాంట్లో చొప్పించి ఈ విధంగా చేయడము దారుణము, అన్యాయం.
బనగానపల్లి నియోజకవర్గ పరిధిలోని కోవెలకుంట్ల పట్టణంలో ముస్లింలు పెద్ద సంఖ్యలో మానవహారంలో నిలబడి నిరసన తెలియజేశారు. స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి నాలుగు రోడ్ల కూడలి, ఆర్టీసీ బస్టాండ్ వరకు జాతీయ పతాకాలతో పాటు నల్ల జెండాలను ధరించి నిరసన తెలియజేశారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ముస్లింల నుంచి ఈ యొక్క వక్ఫ్ యొక్క సొమ్మును తీసుకోవాలా? ఈ యొక్క సొమ్ము మాకు ఏ సర్కారు ఇయ్యలేదు, మా యొక్క పెద్దోళ్ళు ఇచ్చిన సొమ్ము ఇది. దీనికి రక్షణ చేయడం మా బాధ్యత.
ముస్లిం పర్సనల్ లా బోర్డు వాళ్ళు మన యొక్క పెద్ద పెద్దోళ్ళు ఎట్లయితే మాకు గైడెన్స్ ఇచ్చినారో దాని ప్రకారంగా ఈ బిల్లు రద్దు చేయేంత వరకు మా యొక్క పోరాటం జారీ ఉంటుంది. మేము దీని కొరకు ప్రాణమైనా సరే త్యాగం ఇవ్వడానికి సిద్ధము, దీని కొరకు ఏదైనా త్యాగం ఇవ్వడానికి సిద్ధము. అందుకోసం ఈ యొక్క వక్ఫ్ బిల్లు ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది. ఈ రాజ్యాంగం మనకు ఈ యొక్క హక్కు ఇచ్చింది. ఎవరైనా సరే తన యొక్క ధనానికి సొమ్ముకి దైవ మార్గంలో.
ఆళ్లగడ్డ పట్టణంలో మసీదు కమిటీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు చేపట్టారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ మీదుగా వైపీపీఎం హైస్కూల్ మీదుగా నాలుగు రోడ్ల కూడలి నుంచి ఆర్టీసీ బస్టాండ్ వైపు రోడ్డుకు ఇరువైపులా ముస్లింలు నిలబడి నిరసన తెలియజేశారు.
మాకు ఏదో ఒక జరుగుతుందని చెప్పి మా యొక్క ఆస్తుల మీద కుట్ర పన్ని చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. దయచేసి ఈ బిల్లును వెనకంబడే ఉపసంహరించుకోవాలని మేము ఆళ్లగడ్డ ముస్లిం సోదరుల తరపు నుంచి మరియు జాయింట్ యాక్షన్ కమిటీ మళ్ళీ ప్రజా సంఘాల తరపు నుంచి మేము ఒక మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా మేము అందరి మద్దతు తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.